కార్తీక మాసం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజ ఆధ్వర్యంలో సార్వజనిక పాదయాత్ర మరియు వనభోజనాల కార్యక్రమం జంగమయ్య గుట్ట తంగడపల్లి గ్రామంలోని కోటి బిల్వ లింగేశ్వర క్షేత్రంలో ఘనంగా జరిగింది. ఉదయం బసవేశ్వర మందిరం సదాశివపేట నుండి ప్రారంభమైన పాదయాత్ర మద్దికుంట క్రాస్ రోడ్ మీదుగా సాగింది. మహిళలు శ్రీ తుల్జాభవాని భజన మండలి ఆధ్వర్యంలో భజనలు, బతుకమ్మలతో పాల్గొని విశేష ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా పూజ్య గురువులు శివయోగి శివాచార్య మహారాజ్, అవధూత గిరి మహారాజ్, డాక్టర్ బసవలింగ అవధూత మల్లన్నగుట్ట ఆశీర్వచనాలు ఇచ్చారు. మాజీ ఎంపీ బీబీ పాటిల్ మాట్లాడుతూ వీరశైవ లింగాయత సమాజం ఐక్యంగా ముందుకు సాగాలని, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనశ్శాంతికి దారితీస్తాయని తెలిపారు.
ಧರೆಯಲ್ಲಿ ನೆಲೆಸುತ್ತ ಭೂ ಕೈಲಾಸ ಮಾಡಿದಂತ ಬಸವ. ಧರ್ಮ ಧರ್ಮವ ತಿಳಿಸಿದ ಬಸವ. ನಿನ್ನ ಪುಣ್ಯದ ನಾಮವ ಭಜಿಸುವೆ ಹರಸೋ.
ఓం.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఈ రోజు బసవేశ్వర మందిరం సదాశివపేట నుండి తంగడపల్లి కోటిలింగ క్షేత్రం జంగమయ్యగుట్ట ఆశ్రమం వరకు మహాపాదయాత్ర, సార్వజనిక మహాపాదయాత్ర మొట్టమొదటిగా సదాశివపేట నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర విచ్చేసినటువంటి సార్వజనికులందరికీ కూడా సంగారెడ్డి జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఏంటంటే లోక కళ్యాణార్థమై చేయబడుతుంది. అంటే వీరశైవ లింగాయత్ ఆధ్వర్యంలో అందరూ కూడా అందరినీ కలుపుకొని పోతారు, అందరినీ కూడా మంచిగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా హిందువులందరూ ఒకటే అని నినాదంతో కూడా తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పాదయాత్ర పరంపర కంటిన్యూగా జరుగుతుంటది. కాబట్టి కార్తీక వన భోజనాలు కూడా ఉన్నాయి. దీని తర్వాత మొట్టమొదటిగా మన సంగారెడ్డి జిల్లాలో సదాశివపేట నుండి మొట్టమొదటిగా స్టార్ట్ చేయబడింది. ఈ పాదయాత్ర ముగిసిన తర్వాత అక్కడ అభిషేకం ఉంటుంది, అమ్మగారు ప్రవచనం ఉంటుంది. తర్వాత కార్తీక వన భోజనాలు అందరూ కూడా ఇంకా ఎవరైనా రాని వాళ్ళు కూడా అక్కడ విచ్చేసి ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రులై ఆశీర్వాదం తీసుకొని ఆ యొక్క ప్రసాదం తీసుకొని వెళ్ళగలని అందరితో కూడా మనం చేసుకుంటూ ముగిస్తున్నాం. తీసుకోవాలి, దగ్గర పెట్టుకోవాలి, వేయాలి.
కార్యదర్శి రాజశేఖర్ గారు మరియు నూతన ప్రధాన కార్యదర్శి.